రాజన్న సిరిసిల్ల జిల్లా భీమనవాడ అర్బన్ మండలం మారుపాక గ్రామ పంచాయతీ ఎన్నికల బరిలో పడిగల దేవయ్య నామినేషన్ వేశారు డప్పు చప్పుల మధ్య భారీ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో ఉన్న ప్రతి సమస్య పరిష్కరిస్తానని తెలిపారు అలాగే సీసీ రోడ్డు డ్రైనేజీ మంచినీటి వంటి సమస్యను పరిష్కరిస్తారని అన్నారు గ్రామ ప్రజలందరూ తనకు ఓటు వేయాలని కోరారు

నేను నా పేరు పడగల దేవయ్య బండిదేవయ్య అని కూడా అంటారు అయితే ఈ గ్రామంలో ఉన్న అన్ని కులాలు నాకు సహకరించి వారి ఆశయాలతో నేను ముందుకు నడవాలని నన్ను అడిగినప్పుడు ప్రతి కులం కులంతో నేను టచ్ చేసినప్పుడు నీకున్నా అని నాకు మద్దతు ఇచ్చిన కుల కులం అన్ని కులాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు అందులో ఇప్పుడు ఇక్కడికి వచ్చిన నాకు నా మిత్రులు నాతో ఉన్న పెద్దలు ప్రతినిధులు వీరందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు అయితే నా ఆశయం అనేది సర్పంచ్గా నేను ఎంపిక అయిన తర్వాత నా ఆశయం అనేది ఏంటి అని అంటే మార్పాకులో ప్రతి భూమి భూమికి తప్పదిస్తా అని మాటిస్తున్నాను నెంబర్ వన్ నెంబర్ టూ ఎక్కడ మోర్లు చెడిపోయినను ఏది ఏమైనాను సిసి రోడ్లైనను ఇండ్ల నిధులైనను అధికారులతో మాట్లాడి తీసుకొచ్చడానికి నేను సిద్ధమై ఉన్నా అధికారులు కూడా వారికి అధికారులకు కూడా నా హృదయపూర్వక నమస్కారములు మరి మా ఎంతో ఎంతోమంది ఎన్ని ఎన్నో రకరకాలుగా బాధపడుతున్నారు పింఛిళ్ళతో కావచ్చు వేరు వేరు ఇబ్బందులతో బాధపడుతున్నారు ఆ బాధలు అనేది మన మార్పాకల్లో ఎలాంటి బాధ ఉండద్దు నీటి సమస్య ఉన్నప్పుడు నీటి సమస్య కొరత తీస్తానని ప్రతి ఏ సమస్య నా ముందుకు వచ్చినప్పుడు ప్రతి సమస్యను నేను ముందుండి నా మిత్రులతో నా కులస్తులతో నా సంఘాలతో అన్ని కుల సంఘాలతో నేను డిస్కషన్ చేసి ముందుకు వెళుతాను వాళ్ళను తెలుసుకొని ప్రతి పని నేను ముందుకు నటిస్తా అని నా హృదయ హృదయపూర్వకంగా మాటిస్తున్నా నన్ను ఏ పని అయినా నేను చేస్తాను కాబట్టి నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను నన్ను భారీ తోటి నా గ్రామస్తులు అందరూ ఆశీర్వదించి గెలిపించాలని నా హృదయపూర్వకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుసు మీ యొక్క ఆశలను కోరుకుంటున్నాను